యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. సాయంకాలపు ప్రార్థన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న నా గొప్ప దేవ, సర్వలోకములను, సర్వలోకనాథులను, నా ప్రభా ప్రపంచములను, భూమిని, భూమి మీద మానవ నరుని నా తండ్రి, మీరు కలుగ చేసిన మీ ప్రణాళిక, మీ నిబంధన, మీ కట్టడలు, మీ యొక్క నా తండ్రి విధులు నా ప్రభా నాయన మేము గుర్తెరగడానికి నా ప్రభా, నిన్ను నా తండ్రి గ్రహించుకోవడానికి, నీ ఉద్దేశ తలంపులను అనుసరించి నా ప్రభా నడవడానికి నా తండ్రి నీ కృప చూపించండి దేవా. మా జ్ఞానమును వెలిగించండి దేవా. నీలో నా తండ్రి జ్ఞాన సంపత్తిని కలిగించండి దేవా. జ్ఞాన నివృత్తినివ్వండి దేవా. ఈ లోక సంబంధమైన జ్ఞానము ఎంత మాత్రము పనికిరాదు దేవా. పరలోక సంబంధమైన నీ పరమభరితమైన జ్ఞానముతో నింపిన తండ్రి దినదినము నా ప్రభా నీ కాపుదల మేము అనుభవించినట్లుగా, నీ సన్నిధికి వచ్చినట్లుగా, నీ మేలు పొందినట్లుగా, నీ కార్యము చూచినట్లుగా నా తండ్రి మమ్మలను నీలో వర్ధిల్లింప చేయండి దేవా. ఈ యొక్క నా తండ్రి దినమున నా ప్రభా అయా అక్టోబర్ మా మాసము నా తండ్రి నా ప్రభా చివరి దినము నా తండ్రి అయా నా ప్రభా ఈ యొక్క మన నెల దినముల నుంచి నా ప్రభా నీవు చేసిన నా ప్రభా మేలులను బట్టి నా తండ్రి మీ నామానికి వందనాలు. తొలగించిన కీడులను బట్టి వందనాలు దేవా. తొలగించబో కీడులను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను దేవా. చేయబో మేలులను బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. ఈ దినచర్యలన్నింటినీ మీరు దీవించిన తండ్రి నా ప్రభా సమృద్ధిని కలుగ చేసిన తండ్రి, నీ సన్నిధికి వచ్చిన తండ్రి నిన్ను ధ్యానించడానికి నా ప్రభా నీవిచ్చిన నా తండ్రి హృదయమును బట్టి, మనసును బట్టి, వీలు వాలును బట్టి నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. పరమందు ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆకాశము నీ సింహాసనము నా దేవా, భూమి నీ పాదపీఠము నా తండ్రి. ప్రతి ఒక్కరిని నా ప్రభా నా తండ్రి ప్రతి నిమిషము నా తండ్రి అయా మీరు నా తండ్రి భద్రపరుస్తున్న మీ విధానమును బట్టి నా తండ్రి, నీ కాపుదలను బట్టి నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నా దేవా నీవు కలుగు చేసే నీ మేలులను బట్టి నా ప్రభా మీ నామానికి వందనాలయా. అయా మా హృదయాలోచనలు ఎరిగిన వాడా, హృదయ తలంపులను ఎరిగిన వాడా, పైవేషమును లెక్కించువాడివి కాదు నా తండ్రి. హృదయాంతరంగములను పరిశీలన చేసి పరిశోధన చేసి నా తండ్రి అయా నా ప్రభా నా దేవా మీరే నా తండ్రి మీ మేలు కలుగ చేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పూజార్హుడా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నీకే స్తోత్రము, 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 స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా.
అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నానా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. నీ ఆత్మ ప్రేరణ కలుగచేయండి దేవా, నీ పరిశుద్ధాత్మతో నింపండి దేవా. ప్రార్థించే ఆత్మను కలుగచేయండి దేవా, నీ అభిషేక వరములతో అలంకరించండి దేవా. నీ ఆత్మీయ వరములు నా తండ్రి మేము పొందుకున్నట్లుగా, నీ దైవ లక్షణముల చేత అలంకరించబడినట్లుగా నా తండ్రి. అయా నా తండ్రి నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. అయా నా తండ్రి నీవిచ్చిన నా ప్రభా స్వేచ్ఛ స్వాతంత్రములను నా తండ్రి అయా నా తండ్రి వాడుకొనవలసిన జ్ఞానమును నా తండ్రి నా ప్రభా నీ చిత్తానుసారముగా వాడగలిగిన స్థితి నా తండ్రి మీరు మాకు కలుగచేయండి దేవా. మా స్వేచ్ఛ స్వాతంత్రములను నా ప్రభా నీలో నా తండ్రి నా ప్రభా ఫలించేవిగా మేము వాడేటట్లు నా తండ్రి నీ జ్ఞాన యోచన ఇవ్వండి దేవా. అయా నా తండ్రి ప్రతి ఒక్కరిని నా తండ్రి నీ మేలుతో నింపండి దేవా, నీ కనికరము చూపించండి దేవా, నీ కృప చూపించండి దేవా. కనికర సంపన్నుడా మీ నామానికి వందనాలయా. ప్రేమామయుడా మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్తవైన తండ్రి మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి మీ నామం పేరట మీరు ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్న మీ దైవదాసులను నా తండ్రి దైవదాసురాండ్రలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. సంఘ కాపర్లను, బోధకులను, పరిచారకులను, సేవకులను, సువార్తికులను నా తండ్రి, ప్రవక్తలను, పాటలు పాడేవారిని, వాయిద్యములు వాయించేవారిని, గాన ప్రతిగానములు చేయవారిని, సంగీత నాదములు చేయవారిని, వెనుకుండి నీ పనిని ప్రోత్సహించే వారిని, నీ ప్రతి పనిలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరిని కూడా నా తండ్రి మీరు పేరు పేరు వరుసన దీవించండి దేవ. ప్రతి ఒక్కరికి నీ కాపుదల కలుగచేయండి. దైవ ప్రేరణ వలన నా తండ్రి నీ బిడలైన వారిలో మీరు ఇచ్చిన తలంపులు నా తండ్రి ఆలోచనలు నా ప్రభ నెరవేరబడినట్లుగా నీ నామం పేరట ప్రారంభించిన ప్రతి పరిచర్య నా తండ్రి రాకడ వచ్చే వరకు నా ప్రభ అంతం వరకు కొనసాగించబడినట్లుగా నా తండ్రి ఎలాంటి ఆటంకములు ఇబ్బందులు ఎదురుకాక నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి అవన్నీ నా ప్రభ జయించగలిగిన స్థితి కూడా మీరు కలుగచేసి నా తండ్రి మీలో నా తండ్రి సమస్తము వర్ధిల్ల చేయమని అడుగుచున్నాను దేవా. అయా నా తండ్రి నాయన కొందరి బిడ్డలను నా ప్రభ నాయన చర్చెస్ నిర్మాణ విషయంలో, ప్రేయర్ స్టేడియం నిర్మాణం విషయంలో నా తండ్రి అయా నా ప్రభ నా దేవా నాయన బైబిల్ కాలేజెస్ నిర్మాణ విషయంలో నా తండ్రి మీరు బలపరుస్తున్న మీ విధానాన్ని బట్టి వందనాలు. కావలసిన ఆర్థిక సహాయం కలుగ చేయండి. వారి వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. వారి ఆలోచనలు నా ప్రభ నీలో నెరవేరునట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి మరికొందరు నా ప్రభ నాయన అయా నా తండ్రి నా ప్రభ లక్ష మందిని ఎంపిక చేసి దేశంలో అపార్థమైన క్రైస్తవ్యాన్ని అర్థమయ్యేలాగున బోధించే నినాదముతో నా ప్రభ పరిశుద్ధాత్మ పూర్ణులైన తండ్రి నీ పని ప్రారంభించిన నీ బిడలకు నా తండ్రి నీ మెలు మీ వెలుగు కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. అయా నా తండ్రి మీ ఆలోచన యావత్తు మీ పని యావత్తు మీ చిత్తానుసారముగా మీరే జరిగించుకొనమని వారిని నా తండ్రి మీ నోటి బూరలుగా నా ప్రభ మీరు వాడుకొనమని వేడుకొనుచున్నాము దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. మరికొందరు నా ప్రభ అయా కుటుంబ సమేతముగా నా ప్రభ గ్రామ గ్రామము, రాష్ట్ర రాష్ట్రము, జిల్లా జిల్లా తిరిగి నా ప్రభ నీ ప్రేమను ప్రచురించే నిమిత్తము నా తండ్రి నీ బిడ్డలను ప్రోత్సహిస్తూ నా ప్రభ నీ సువార్తను అందిస్తూ నా తండ్రి అయా నీ పరిశుద్ధాత్మ ద్వారా నీ బిడ్డలను బలపరుస్తూ అభిషేకిస్తూ నా ప్రభ పరిచర్యలు చేయుచున్న నా తండ్రి నీ బిడ్డలైన వారికి నా తండ్రి నీ ప్రవక్తలకు నా ప్రభ మీ మేలు నా ప్రభ మీరు కలుగ చేయండి దేవా. వారి ఆలోచనలు నా ప్రభ, వారి పరిచర్య నా ప్రభ దివ్యంగా విస్తరించబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. మతోన్మాదులైన వారిని అనగద్రొక్కండి దేవా. నాస్తికులైన వారికి నీ ఉనికిని తెలియచెప్పండి దేవా. నీకే స్తోత్రము దేవా. అయా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పూజార్హుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా. అయా నాయనా కోత విస్తారముగా ఉన్నది నా దేవా, పనివారు కొదువుగా ఉన్నారు నాయన. నూతనముగా నీ సేవకై ఎవరినెవరిని అభిషేకించి ఉన్నారు, ఎందరెందరు నీ పనికై పూనుకొనవలసినదో ప్రతి ఒక్కరు నా తండ్రి నీ ఆత్మ ప్రేరణ కలిగి నా తండ్రి నీ పనికై వేగిరపడినట్లుగా, నీ రాజ్యాన్ని నీ నీతిని విస్తరింప చేయనట్లుగా, నీ ప్రేమ చేత వాడబడినట్లుగా, నీ కార్యము చేయనట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ ఏర్పాటు చేసుకున్న నీ బిడ్డలు ఎవరు కూడా నా తండ్రి అయా నా ప్రభ నాయన నాయన తప్పిపోక నా తండ్రి నీలో అంటుకట్టి ఫలించులాగున నీ కృప చూపించమని, అయా నాయన చేసే ప్రతి పని నా ప్రభ అంతం వరకు నా ప్రభ నిలిచి ఉండినట్లుగా నా ప్రభ సాగి కొనసాగించబడినట్లుగా నీ కార్యము జరిగించమని, నీ బిడల చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయమని, యోబుకి యోబు కుటుంబమునకు వేసిన కంచె నా తండ్రి నీ బిడల చుట్టూ మీరు కలుగ చేయమని అడుగుచున్నాను దేవా. అయా నా తండ్రి నా ప్రభ ప్రపంచమును దేశములను నా తండ్రి రాష్ట్రములను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన ఆయా అధికారులను నాయకులను ప్రధానులను నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన అయా నా తండ్రి వారికి కావలసిన ఆరోగ్యమును కలుగ చేయండి. నీ జ్ఞానమును ఇచ్చి నా తండ్రి నీ చిత్తానుసారంగా మీ అధికారము నా తండ్రి సద్వినియోగము చేయబడినట్లుగా మీరు ఏర్పాటు చేసిన క్రమము నా తండ్రి బిడలందరిలో నా తండ్రి నాయన వర్ధిల్లునట్లుగా తరతరములు వారి వంశములన్నీ నా ప్రభ నీలో దీవెన పొంది నా తండ్రి నీ క్రమము చొప్పున నీ పని చేయనట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ఏ ఒక్కరిని నా ప్రభ విడిచిపెట్టవద్దు నా తండ్రి, ఏ ఒక్కరిని దాటిపోవద్దు నాయన. ప్రతి ఒక్కరితో నా తండ్రి మీరు మాట్లాడండి దేవా. ప్రతి ఒక్కరిలో నీ మేలు ఉంచండి దేవా. నీకే స్తోత్రము దేవా. నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. నిన్ను గుర్తెరగని వారు నా తండ్రి నిన్ను తెలుసుకొని నీలోనికి వచ్చినట్లుగా, రక్షణ మారు మనసు పొందినట్లుగా, బాప్తిస్మము పొందినట్లుగా నా తండ్రి బాప్తిస్మ క్రమంలో నీకు చేర్చబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ వారే ముద్రించబడినట్లుగా నీ కనికరము చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము, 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 స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. చీకటిని బంధించండి, దురాత్మలను బంధించండి అయా నా తండ్రి నా ప్రభ కీడుకు కీడు కలుగ చేసే దుష్ట శక్తులను, నాశనం కలుగ చేసే దురాత్మలను నా తండ్రి మీరు గద్దించండి. పాతాళ శక్తుల ప్రభావము నా తండ్రి మా ఎవరి మీద పని చేయక నా తండ్రి ప్రతి ఒక్కరి చుట్టూ నా ప్రభా నీ పరిశుద్ధాత్మ వలయమును ఏర్పాటు చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. నీ పరిశుద్ధాత్మతో నింపండి దేవా. ఆత్మ పరిపూర్ణత మీరు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. మెడికల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ ని, నర్సెస్ ని, పారామెడికల్ సిబ్బందిని కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. అయా నీ బిడలైన వారికి కావలసిన వైద్య సేవలు నా ప్రభా సకాలంలో అందునట్లుగా నా తండ్రి నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా ఎందరెందరికి నా ప్రభ ఏ రీతిగా నా తండ్రి నీ యొక్క నా తండ్రి అవసరమున్నదో నా ప్రభ నీ మేలు కలుగ చేసి నా తండ్రి వారు దీవించబడినట్లుగా, వారి కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా నా ప్రభ వారి అవసరతలు తీర్చబడినట్లుగా ప్రతి బిడ్డ నా తండ్రి నీ జ్ఞానముతో నింపబడి అయా వైద్యం అనేది సేవ, వ్యాపారము కాదని వారు గ్రహించుకొని నా తండ్రి నీ యొక్క సేవ చేయడానికి నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. రక్షణ లేని వారు నా తండ్రి రక్షణ మారు మనసు పొందినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. ప్రతి ఒక్కరు నా తండ్రి నీలో చేర్చబడినట్లుగా నీ కనికరము చూపించండి దేవా. IT department నా ప్రభ ప్రస్తుతం ఉన్న నా తండ్రి కొరత మీకు తెలిసినదే నా ప్రభ. నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ఆరు నా తండ్రి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వలన నా తండ్రి అయా నా తండ్రి ప్రాజెక్టులు లోపించడంతో నా ప్రభ బిడ్డలైన వారు నా తండ్రి నా ప్రభ ఉద్యోగ కొరతను ఎదుర్కొంటూ నా ప్రభ నిరుద్యోగంలో జీవిస్తూ ఉండగా నా తండ్రి నీ మేలు కలుగ చేయండి దేవా. కాలానికి అనుగుణంగా నా తండ్రి అయా నా ప్రభ నా దేవ అవసరమైన రీతిలో నా తండ్రి టెక్నాలజీ వాడబడుతూ నా ప్రభ అంతకు నా ప్రభ కావలసిన విధానముగా నా తండ్రి నీ మేలు నా తండ్రి కలుగునట్లుగా నా ప్రభ లాంగ్ టైం ప్రాసెస్ ఉండినట్లుగా అనేకమైన ప్రాజెక్టులు వచ్చి నా తండ్రి పునరుద్ధరణ జరుగునట్లుగా నీ కృప చూపించండి. కొన్ని సంవత్సరములుగా IT department ను మీరు ఆశీర్వదించి నా తండ్రి IT సేవల కోసం మీరు ఎంపిక చేసిన బిడ్డల నిమిత్తము నా తండ్రి మీ నామానికి వందనాలు. IT సేవలలో నా తండ్రి నీ బిడ్డలైన వారికి నా ప్రభ ఎన్నో నా తండ్రి ఉద్యోగ అవకాశాలు కల్పించి నా తండ్రి అయా నా ప్రభ నాయన నీ నా మీరు ఇచ్చిన పనిని నా ప్రభ నిర్వహిస్తూ వస్తున్న నీ బిడ్డల చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి. వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి వ్యాపారమును అభివృద్ధి పొందించండి. ఆయురారోగ్యాలు కలుగ చేయండి దేవా. ఆయుష్కర్తలను చేయండి దేవా. సమస్తము నా తండ్రి మేలు కలుగునట్లుగా నా ప్రభ నిన్ను గుర్తెరుగునట్లుగా నీలోనికి వచ్చినట్లుగా రక్షణ బాప్తిస్మం పొందినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా నా తండ్రి నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా. ప్రేమామయుడా, కనికర సంపన్నుడా, కరుణామయుడా, మీ నామానికి వందనాలయ. సకలమును నా ప్రభ నీలో దీవించండి దేవా. నీలో నా తండ్రి అంటుకట్టి ఫలించినట్లుగా నాయన ఫలించుడి ద్రాక్షావళి వలె నా తండ్రి ఫలభరితమైన జీవితాన్ని మేమందరము పొందుకొనులాగున నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, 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 ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గనుడా, శ్రేష్ఠుడా, నీ నామానికి వందనాలు. యెహోవాను భీకరమైన నామము కలిగిన వాడా, ఇజ్రాయేలీల పక్షముగా యుద్ధము చేసిన వాడా, యుద్ధ వీరుడా, యుద్ధశూరుడా, యెహోవా దేవా నీకే స్తోత్రము దేవా. యుద్ధ సూత్రములను, యుద్ధ తంత్రములను నా ప్రభ ఎరిగిన వాడా నా తండ్రి, నీ బిడలైన వారికి నా తండ్రి నీవు నా తండ్రి వాగ్దానము చేసిన కనాను భూమిని నా తండ్రి స్వతంత్రింప చేసిన వాడా, మీ నామానికి వందనాలు. అయా నీ వాగ్దానములను నెరవేర్చువాడా, ప్రతి ఒక్కరిలో నా తండ్రి నీవిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేరబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. ప్రతి ఒక్కరి గృహమును నా తండ్రి మీరు దర్శించండి దేవా. ప్రతి గృహములో నా తండ్రి ఆరని ప్రార్థనా ధూపం వేయినట్లుగా, ప్రతి ఒక్కరి హృదయములో నా తండ్రి, ప్రతి ఒక్కరి ఇంటిలో నా ప్రభ నీ ప్రార్థనా మందసము నా తండ్రి ప్రతిష్ఠించబడినట్లుగా, ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా నా తండ్రి ఎదుగునట్లుగా నా ప్రభ ఫలభరితమైన జీవితాన్ని అందుకొనున్నట్లుగా నా ప్రభ ఫలించునట్లుగా, విస్తరించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ కార్యములను జరిగించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా నా తండ్రి అంగహీనులు, అనాథులు, వృద్ధులు, వికలాంగులను మీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా వారి అవసరతలు తీర్చండి, వారికి కావలసిన మేలు కలుగ చేయండి, వారి కాపుదల కలుగ చేయండి దేవా. వారి పక్షముగా మీరుండి నా తండ్రి వారి కార్యములను జరిగించండి. సింగిల్ పేరెంట్ అయిన తండ్రి బిడ్డల కోసం ప్రయాసపడుచున్న వారికి నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. వారికి నీ మేలు కలుగ చేయండి దేవా. వారి కుటుంబాలను దీవించండి దేవా, విస్తరింప చేయండి దేవా. వారి కొదువులు తీర్చండి, అక్కర్లు తీర్చండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. శరీర బలహీనతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి నీ విడుదల కలుగ చేయండి దేవా. నీ స్వస్థతనివ్వండి, ఆరోగ్యం పట్ల అవగాహన ఇచ్చి నా తండ్రి ప్రతి నీ బిడ్డ నా ప్రభ ఆరోగ్యంగా నా తండ్రి అంతం వరకు నా ప్రభ నీలో నిలిచి ఉండినట్లుగా, నిన్ను స్తుతించున్నట్లుగా, కొనియాడునట్లుగా, పాడునట్లుగా, కీర్తించున్నట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరచేతుల మంటలు నా తండ్రి, గాల్ బ్లాడర్ సమస్యలు, అల్సర్స్, కిడ్నీ, బీపీ, షుగర్ వ్యాధులు నా తండ్రి నా ప్రభ నా దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా. అయా నా తండ్రి నా ప్రభ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా తండ్రి, నరములు, ఎముకలు, కండరంలో, మూలుగులలో ఉన్న అస్వస్థత నా తండ్రి, ప్రతి చోటు నా తండ్రి నీ యొక్క నీవేర్పాటు చేసిన నా ప్రభ నీ యొక్క ప్రోగ్రామింగ్ సిస్టమ్ అయి ఉన్నది నా తండ్రి నా ప్రభ. మరి నాయన ఎక్కడ ఏ లోపం ఉన్నదో, ఏ రీతిగా సరిచేయబడవలసి ఉన్నదో, ఏమేమి చేయవలసి ఉన్నదో మీకు తప్ప తెలిసిన వారు ఎవరు లేరు నాయన. అట్టి జ్ఞానమును ఎవరికి ఇచ్చినారో వారి ద్వారా నా తండ్రి మీరు వెలిగించి నా తండ్రి సమస్తము మీరు జరిగించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా. అయా నా తండ్రి నా ప్రభ ప్రకృతిలో నా తండ్రి మీరు దాచి ఉంచిన ఔషధములు నా తండ్రి వాడగలిగిన జ్ఞానము నా తండ్రి ఇచ్చిన బిడ్డలు నా ప్రభ ప్రబలునట్లుగా నా తండ్రి నా ప్రభ నీ మేలు అనుభవించినట్లుగా నా తండ్రి నీ బిడ్డలైన వారందరికీ నీ కలుగునట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు. కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, హా నా తండ్రి లంగ్ సంబంధిత వ్యాధులు, వెన్ను సంబంధిత వ్యాధులు, భయంకరమైన జబ్బులు, వ్యాధులతో బాధపడుచున్న వారు, పేరు లేని రోగాలు, అసలు పేరే అయా నా తండ్రి పేరు తెలియని రోగాలు, నా ప్రభ చెప్పలేని జబ్బులతో బాధపడుచున్న వారు కూడా ఎందరో ఉన్నారు నాయన. నీ విడుదల కలుగు చేయండి దేవా, నీ మేలు కలుగు చేయండి దేవా. ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ మేలు కలుగు చేయండి దేవా. మీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. హాస్పిటల్లో, ఎమర్జెన్సీలో, ఐసీయూలో ఉన్న కండిషన్, ఐసీయూలో ఐసీయూలో ఉన్న బిడ్డలకు నా తండ్రి నీ కృప చూపించండి. మరణ పడకల మీద ఉన్న వారిని సహితం లేవనెత్తగలిగిన గొప్ప దేవుడు నా తండ్రి. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. నాయన నీ ఆయుష్నిచ్చిన ప్రభ ఆరోగ్యవంతులను చేసిన తండ్రి నీ సాక్షులుగా మీరు నిలవబెట్టమని మీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ విడుదల కలుగు చేయమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా. మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. హార్టిజం, మెంటల్ తనం, యాంగ్జైటీ, డిప్రెషన్, ఇంకా పలు విధమైన సమస్యలతో బాధపడుచున్న వారు ఎందరో ఉన్నారు నా తండ్రి. వారందరికీ నా ప్రభా నీ కాపుదల, నీ విడుదల కావాలి నా తండ్రి. నీకే స్తోత్రము దేవా. విడిపించండి దేవా, అయా స్వస్థపరచండి దేవా, కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమామయుడా, మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నా తండ్రి వివాహం కాని బిడ్డలకు తండ్రి నీ వివాహ సంబంధాలు ఏర్పాటు చేయండి దేవా. ప్రతి ఒక్కరు నీ నామం పేరిట జతపరచబడులాగున అయా ప్రతి ఒక్కరు మంచి మేలు పొందులాగున నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. వ్యవసాయదారులను దీవించండి దేవా. నీకే స్తోత్రము దేవా. పాడి పంటలను, పశుపక్షాదులను దీవించండి దేవా. సకాల వర్షములు, సాగునీరు వచ్చినట్టుగా పంటలన్నీ సక్రమముగా పండునట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. కరువు కాటకములు నా తండ్రి, భూకంపములు, ప్రకృతి వైపరీత్యాలు కలగక నా తండ్రి నీ బిడలైన వారు నీ మేలు పొందినట్లుగా నా తండ్రి నీ పోషణ కలుగునట్లుగా నా ప్రభా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. ప్రేమామయుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము దేవా. గర్భఫలం కోసం ఎదురు చూచే వారికి నా తండ్రి నీ మేలు కలుగు చేయండి దేవా. మూయబడిన ప్రతి గర్భము నాయన యేసు నామములో తెరవబడినట్లుగా ప్రతి ఒక్కరిలో నా తండ్రి నా ప్రభ ఉన్న వేదన తొలగించండి, కన్నీటిని తుడచండి దేవా. నీకే స్తోత్రము దేవా. గర్భ సంబంధిత వ్యాధులను, శరీర బలహీనతలను కొట్టివేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. శాపమును పాపము నుంచి విమోచన కలుగు చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. ప్రతి ఒక్కరిలో నా తండ్రి నీ మేలు కలుగునట్లుగా నా ప్రభ గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము, కుమార్తెలు నగరకై చెక్కిన మూలకమ్ములు లాంటి వారని మీరు సెలవిచ్చిన రీతిగా నా ప్రభ అయా నీ బిడ్డలైన వారందరిలో నా ప్రభ సంతానము కలుగునట్లుగా నాయన, సంతానాభివృద్ధి నా ప్రభ తరతరములు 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 విస్తరించబడినట్లుగా నా తండ్రి నీ కార్యము జరిగించండి దేవా. నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నా ప్రభ, నీకే స్తోత్రము దేవా. హన్న వృద్ధాప్యమందు హన్నాన్ని దర్శించిన దే వృద్ధాప్యమందు శారాన్ని దర్శించిన దేవా, నీకే స్తోత్రము దేవా. హన్నా గర్భమును తెరిచిన వాడా నీకే స్తోత్రము దేవా. రాహేలు గర్భము తెరిచిన వాడా నీకే స్తోత్రము దేవా. ఈ రీతిగా నా ప్రభ ఇంకా ఎందరో ఎందరో నా ప్రభ నీ మేలు పొంది ఉన్నారు నా తండ్రి. అయా నా తండ్రి ప్రస్తుతం అన్న కాలంలో కూడా నా ప్రభ మేము ఎన్నో సాక్ష్యాలు వింటున్నాము నాయన. డాక్టర్స్ సహితం రిజెక్ట్ చేసిన కేసులకు సహితము నా తండ్రి అయా ఎన్నో భయంకరమైన నా తండ్రి నా ప్రభ వ్యాధులున్న సమస్యలున్న చోట్లో కూడా నా ప్రభ సంతానాభివృద్ధినిచ్చిన తండ్రి మీరు దీవించిన నా తండ్రి మీ దీవెన బట్టి మీ నామానికి వందనాలయ్యా. ప్రతి ఒక్కరి వేదన తొలగించండి దేవ, ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తుడచమని ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి సంతాన భాగ్యము నా తండ్రి ప్రతి బిడ్డ అందుకొనున్నట్లుగా నా తండ్రి నీ కార్యము జరిగించమని వేడుకొనుచున్నాను దేవా. నీ ఆత్మ కార్యము జరిగించండి దేవా, నీ పరిశుద్ధాత్మతో నింపండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి, సుఖప్రసవములను కలిగించండి దేవా. దేవా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, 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 ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. బాలింత స్త్రీలకు నా తండ్రి ఆరోగ్యమును బలమును కలుగు చేయండి. చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నా తండ్రి నీ పరిశుద్ధాత్మను ఉంచండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. దుష్టుని దూరం చేయండి దేవా, దురాత్మలను బంధించండి దేవా. నీకే స్తోత్రము దేవా. బిడ్డలందరూ నా ప్రభ విద్య యందు బుద్ధి యందు వర్ధిల్లునట్లుగా నా తండ్రి నీ త్రోవలలో నీ మార్గములో పెంచబడినట్లుగా నీ జ్ఞానము తల్లిదండ్రులైన వారికి ఇచ్చిన తండ్రి చదివించగలిగిన స్థితి కలుగ చేయండి. ఉన్నత విద్యలు అభ్యసింప చేయండి దేవా. నీకే స్తోత్రం దేవా. ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి నా తండ్రి ఆర్థిక వనరులను సమకూర్చండి. వీసా పాస్పోర్ట్ వచ్చినట్లుగా నీ మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. జరగవలసిన కార్యములన్నింటినీ జరిగించి వారి ఆలోచనలు నా ప్రభా నీ చిత్తానుసారముగా నెరవేరబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా. కనికర సంపన్నుడా మీ నామానికి వందనాలయా. కరుణామయుడా మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. కొందరు బిడ్డలు నా తండ్రి యవనేచ్ఛల చేత నా ప్రభా గురి గమ్యం లేకుండా నాయన చదువు సంధ్యలు లేకుండా జీవితం విలువ తెలియక చీకటిలో బంధించబడి సాతాను కోరల్లో నుంచి విడిపించుకోలేక సాతాను బందీలుగా చీకటిలో మగ్గిపోతున్న వారికి నా తండ్రి నీ విడుదల కలుగ చేయండి దేవా. దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిసలైపోయినారు నా తండ్రి. నా ప్రభ video గేమ్లు పబ్జీలు ఆడుతూ సమయాన్ని వృధా చేసుకుంటూ భయంకరంగా నా ప్రభా నాయన రమ్యమైన జీవితాన్ని నా ప్రభా నాయన అగాధం పాలు చేసుకునే వారిని నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకో దేవా. అయా నా తండ్రి మంచి భవిష్యత్తుని విడుదలైన వారందరికీ కలుగునట్లుగా నాయన, నీ వెలుగులోనికి వచ్చినట్లుగా, వెలుగులో ఆకర్షించబడినట్లుగా నాయన, నీ వెలుగు సంబంధులై జీవించినట్లుగా, వెలిగించబడినట్లుగా ప్రతి ఒక్కరిని నా తండ్రి మీరు మార్చండి దేవా. ప్రతి ఒక్క బిడ్డకు నా తండ్రి అయా నా తండ్రి సాతాను నుంచి విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా మీ నామానికి వందనాలయ్యా. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నీ విడుదల కలుగ చేయండి. నేర చరిత్ర కలిగిన బిడ్డలను మార్చండి దేవా. నీకే స్తోత్రము దేవా. ఆత్మహత్య యత్నము చేసే వారికి నాయన దృఢ నిశ్చయిత, దృఢ సంకల్పమునిచ్చి ఆ జీవితం విలువ తెలుసుకుని నా తండ్రి వారి ఆలోచన మార్చబడినట్లుగా నా ప్రభ సుబుద్ధిని కలిగి నా ప్రభ జీవించినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా. అప్పుల ఊబిలో కూరుకొని పోయి భయంకరంగా హింసించబడుచున్న వారికి, పీడించబడుచున్న వారికి నీ విడుదల కలుగ చేయండి. వారి చేతి పనులను దీవించండి. తీసుకున్న రుణములన్నీ సకాలంలో కట్టబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా. అయా ప్రతి ఒక్కరికి నా ప్రభ సొంత గృహము ఉండునట్లుగా నీ కార్యము జరిగించండి దేవా. కొత్తగా గృహ నిర్మాణములు చేపట్టిన వారికి నా తండ్రి నీ మేలు కలుగ చేసి కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి సకాలంలో పనులన్నీ నిర్వహించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఆగిపోయిన గృహ నిర్మాణములు నా తండ్రి, ప్రాజెక్టులు నా తండ్రి మరలా ప్రారంభించబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. రావాల్సిన అమౌంట్లన్నీ వచ్చినట్లుగా నీ మేలు పొందుకున్నట్లుగా నా తండ్రి అయా నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. గ్రామీణ ప్రాంతాల్లో విష పురుగులు, క్రూర మృగముల నుంచి నా తండ్రిని బిడలైన వారికి నా తండ్రిని విడుదల కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా నీ రక్షణ కలుగ చేయండి దేవా. నా తండ్రి ఏ హాని జరగక నా తండ్రిని కంచిని కాపుదల ఉంచమని అడుగుచున్నాను దేవా. అయా నా తండ్రి రక్త సంబంధికుల మధ్య, బంధుమిత్రుల మధ్య ఉన్న విభేదములను తొలగించండి దేవా. ప్రతి ఒక్కరు నా తండ్రి బంధాలను బలపరుచుకునేలాగున నీ జ్ఞానము కలిగిన తండ్రి ఒకరినొకరు హెచ్చరించుకునేలాగున, ప్రేమించుకునేలాగున నా తండ్రి నా ప్రభ మేలైన జీవితం అనుభవించలాగున నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా, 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 ప్రేమామయుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. విడాకుల కోసం యత్నించే వారికి నా తండ్రి అది తప్పని నా తండ్రి గ్రహింప చేయండి దేవా. మాన దేవుడు జతపరిచిన దానిని మానవుడు వేరు చేయకూడదనే సత్యమును నాయన గ్రహించుకుని నా తండ్రి వారి మధ్య ఉన్న అభిప్రాయ భేదములు, విభేదములు తొలగిపోయిన ప్రతి కుటుంబము నా ప్రభ నీలో కట్టబడినట్లుగా, ప్రతి ఒక్కరు నీలో ఆనందించినట్లుగా, మంచి కుటుంబ జీవితాన్ని ప్రతి ఒక్కరు అనుభవించినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా.
అయా నా తండ్రి నా ప్రభ నాయన నీ బిడలైన వారు నా తండ్రి ఎందరెందరూ నా ప్రభ ప్రయాణాల్లో ఉన్నారో నా తండ్రి అయా నీ పరిచర్య పని మీద నా తండ్రి జీవనోపాధి నిమిత్తం ఏ మంచి పని మీద నా తండ్రి ఎవరు ఎక్కడ ఏ ప్రయాణములో ఉన్నా నా తండ్రి అయా వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. నీ దేవదూతల సహాయము నీ సహాయము నీ మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము దేవా. సురక్షితంగా ఎవరి గమ్యస్థానాలు వారు చేరునట్లుగా, నిన్ను ధ్యానించున్నట్లుగా, స్తుతించినట్లుగా, మేలు పొందినట్లుగా, నీలో రక్షించబడినట్లుగా అయా నా తండ్రి నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. Loco pilots, conductors, bus drivers, auto cab drivers నా తండ్రి, కార్ డ్రైవర్స్ నా తండ్రి నా ప్రభ బోటింగ్ చేసేవారు, ట్రైన్ మార్గంలో వెళ్ళేవారు నా తండ్రి, ఈ రీతిగా ఎందరెందరు నా ప్రభ ఎక్కడెక్కడ ఏ విధమైన ప్రయాణములలో ఉన్నా సరే నా తండ్రి నీ కాపుదల అనుభవించినట్లుగా నా తండ్రి నీలో నా తండ్రి సురక్షమైన సురక్షితమైన ప్రయాణాన్ని కలుగునట్లుగా నా ప్రభ నీ మేలు కలుగ చేయమని అడుగుచున్నాను దేవా. చేరిన వారిని బట్టి నా ప్రభ, ఇంకా వస్తున్న వారిని బట్టి, చేరవలసిన వారిని బట్టి కూడా వందనాలు దేవా. ప్రతి ఒక్కరికి నా తండ్రి నా ప్రభ నీ పరిశుద్ధ దేవదూతల కంచి వేయండి దేవా. నీ సహాయాన్ని ఉంచండి దేవా. నీ మేలు కలుగ చేయండి దేవా. అయా పరిశుద్ధుడా, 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 ప్రేమామయుడా, మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. దొంగలు, నరహంతకులు, త్రాగుబోతులు, వ్యభిచారులు, వేషధారులు నా తండ్రి, మాంత్రికులు, తాంత్రికులు, జోదగాళ్ళు, పేకాటగాళ్ళు నా తండ్రి, మోసగాళ్ళు నా ప్రభ, అఘాయిత్యాలు అకృత్యాలు చేసేవారు, మేలుకు ప్రతిగా కీడుని విత్తేవారు ప్రతి ఒక్కరు నా తండ్రి నా ప్రభ నాయన బుద్ధి చెప్పండి దేవా, హెచ్చరించండి, గద్దించండి అయా. ప్రతి ఒక్కరికి నా తండ్రి నా ప్రభ మేలైన జీవితాన్ని నా తండ్రి నా తండ్రి పొందినట్లుగా నా ప్రభ ప్రతి ఒక్కరు నీ వెలుగులోనికి వచ్చినట్లుగా నాయన ప్రతి ఒక్కరు నా తండ్రి అయా నా తండ్రి ప్రేమ కలిగి నా తండ్రి ప్రతి విషయంలో నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మేలును అనుభవించినట్లుగా వారి యొక్క ఆలోచన క్రమము మార్చబడినట్లుగా నా తండ్రి వారి ధోరణి మీరు మార్చి నా తండ్రి మీ చిత్తానుసారముగా మీరే మీ సన్నిధికి నడిపించమని, ప్రతి మోకాలు మీ సన్నిధిలో వంగునట్లుగా నా తండ్రి ప్రతి ఒక్కరు నీలో వర్ధిల్లునట్లుగా, నిన్ను ప్రార్థించినట్లుగా, ధ్యానించినట్లుగా, నీతో మాట్లాడినట్లుగా నీ కనికరము చూపించమని అడుగుచున్నాను దేవా, అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. మా పనులన్నింటినీ మీరు దీవించండి దేవా. అయా మా చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచండి దేవా, భద్రపరచండి దేవా. నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము దేవా, స్తోత్రము దేవా. నా ప్రభా దుష్టుడిని దూరము చేయండి దేవా. ప్రతి గృహము చుట్టూ నీ కంచి నీ కాపుదల వేయండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి దేవా. సమస్యలను జయించలేక నా ప్రభా రోదన స్థితిలో ఉన్న వారికి నా తండ్రి నీ విడుదల కలుగ చేయండి. సమస్యలు జయించగలిగిన స్థితి మీరు కలుగ చేయండి దేవా. ఎందరో బిడ్డలు నా ప్రభ ఎన్నో అంశాలతో నా తండ్రి నా ప్రభ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా నాయనా ప్రతి ప్రార్థన నా ప్రభా నీలో నెరవేరబడినట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము దేవా. ప్రతి ఒక్కరు నీలోనికి వచ్చినట్లుగా, నీ మేలు పొందినట్లుగా నా తండ్రి నీ కార్యము జరిగించండి దేవా. ప్రతి ఒక్కరిలో నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నీ విశ్వాస శక్తిని నింపండి దేవా, నీ బలమును నింపండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ అడిగినవన్నీ నీ సన్నిధిలో పొంది ఉన్నామని నమ్మకము నా తండ్రి మాలో కలుగునట్లుగా నా తండ్రి మాలో ఉన్న అపనమ్మకమును కొట్టివేయండి దేవా, అవిశ్వాసమును కొట్టివేయండి దేవా, విశ్వాస వీరులుగా మమ్మలను రూపొందించండి దేవా. నీకే స్తోత్రము దేవా. ప్రతి కార్యము నా తండ్రి నీలో చూచినట్లుగా, నీలో వర్ధిల్లునట్లుగా నా తండ్రి నీ కనికరము నీ మేలు అనుభవించినట్లుగా నా తండ్రి మా ప్రార్థన విజ్ఞాపనలను నీ సన్నిధానంలో చేర్చుకుని నా తండ్రి అయా నా ప్రభావం మహిమ ఘనత కీర్తి ప్రభావములను మీరే పొందమని మా కొరకు త్వరగా రానై ఉన్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ మరణాత.